Srirama జయం. గిరి ప్రదక్షిణ ఒక గొప్ప ఉత్సవం. దైవాన్ని కొండలలో పర్వతాలలో దర్శనం చేసుకోవాలి. మహాభాగవతం బోధించిన వాక్య ఫలం అంతరార్థం ఇదే. గోవర్ధన పర్వతాన్ని చిటికిన వేలిపైన ఎత్తి పట్టుకున్న ఆ కృష్ణ పరమాత్ముడు పర్వతాలను సంరక్షించండి అనే బోధ చేశాడు. అందుకోసమే సింహాచలంలో గిరి ప్రదక్షిణ అన్న ఉత్సవం ఈనాటి విశేషంగా మనం తెలుసుకుందాం. కాలంలో కొన్ని ఉత్సవాలు ఏర్పడతాయి, కాలంలో కొన్ని ఆచారాలు స్థిరపడతాయి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకః తత్ అనువర్తతే లోకస్తదనువర్తతే. క్రమేణా ఆలయాలను దర్శించడం, ఆలయంలో దైవాన్ని సేవించడం ఎంత ప్రాశస్త్యం కలిగి ఉన్న అంశాలు అయి ఉన్నాయో అదేవిధంగా గిరి ప్రదక్షిణ కూడా చాలా శ్రేష్టం అనే అభిప్రాయం ఈనాటి కాలానికి స్థిరపడుతున్నది. కొండలు, పర్వతాలు, గుట్టలు ఉంటేనే వాతావరణంలో సమతౌల్యతను మనం కాపాడుకోగలుగుతాం. బెజవాడ కనకదుర్గ గిరి ప్రదక్షిణ, సింహాచలం గిరి ప్రదక్షిణ, అరుణాచలం గిరి ప్రదక్షిణ, శ్రీశైలం ఆలయంలో నదితో కూడుకొని దూరంగా ఎక్కడో పాలధార, పంచధార ఆ ప్రాంతమంతా కూడా చుట్టూరా సేకరింపజేసుకొని ప్రదక్షిణ, ఇలా కొంత స్థలాన్ని దైవరూపంగా భావన చేసి ప్రదక్షిణ చేయడం. తిరుమలలో కూడా సప్తగిరులను ప్రదక్షిణ చేసే విధంగానే ఆ నడక మార్గమంతా కూడా కొనసాగుతుంది. మన చుట్టూ మనం తిరిగే విధంగా, మన చుట్టూ మనం తిరిగే విధంగా, కొండ చుట్టూ కూడా తిరిగే విధంగా సంకల్పం చేస్తూ సర్పాకారంలో అనంత శేష శయనుడైనటువంటి ఆ స్వామిని శ్రీశైలం తోకగా, తిరుమల పడగలుగా భావన చేస్తూ ప్రదక్షిణ చేసే విధంగానే దర్శనం చేసుకుంటాం. అందులో విశేషం సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ ఉత్సవం ఈనాటి విశేషం. తోక సింహరూపం, శరీరం మానవ రూపం, పాదాలు అసందిగ్ధంగా అసంపూర్ణంగా ఉండడం, వదనం వరాహ రూపాన్ని కలిగి ఉండడం, లక్ష్మీదేవి సమేతుడిగా దర్శనమివ్వడం, ఇలాంటి చిత్రమైన రూపంలో లక్ష్మీ వరాహస్వామి వేంచేపు చేసి ఉన్నటువంటి ఆ క్షేత్రమే వరాహక్షేత్రం, సింహాచల క్షేత్రం. జల వనరులతో ఆనందంగా దర్శనమిస్తూ జలం అలా పెళ్ళుబుకుతూ ఉండగా నీటి ధారలతో సింహపు రూపంలో కనిపించేటటువంటి కొండ ఈ సింహాచలం కొండ. హిరణ్యకశ్యప కుమారుడైనటువంటి ప్రహ్లాదుడిని హిరణ్యకశ్యపుడు అంతం చేయండి అంటూ ఆజ్ఞాపించగా రాజభటులు పర్వతం మీదికి తీసుకువెళ్ళారు. సముద్రంలోనికి పడవేస్తూ ఉండగా అనాథ రక్షకుడు, దీనజన బంధువు అయిన ఆ దేవదేవుడు శ్రీమన్నారాయణమూర్తి ఆ పర్వతం కింద ఈ రూపంలో వెలసి స్వామి ఆ ప్రహ్లాదుడిని రెండు చేతులా రక్షించి నేలన ఇలా దించి అంతర్ధానం అయి ఆ తదుపరి దేవతలకు ముఖ్యంగా కుబేరునకు దర్శనమిచ్చి, నలకూబరునకు కుబేరునకు దర్శనమిచ్చి నలకూబరుని ప్రార్థన మేరకు సింహాద్రి అప్పన్నగా ఈ క్షేత్రంలో వెలిసినట్లుగా అక్కడి స్థానిక పురాణ కథనం ఇలా తెలియజేస్తుంది. దివ్యమంగళ స్వరూపుడైనటువంటి ఆ సింహాద్రి అప్పన్నను తలుచుకునే నిమిత్తమై ఆ కొండ అంతా కూడా ప్రదక్షిణ చెయ్యాలి. నదులకు ప్రదక్షిణ చేయడం నర్మదా నది పరిక్రమ, కొండలకు ప్రదక్షిణ చేయడం సింహాచల క్షేత్రం గిరి ప్రదక్షిణ, బెజవాడ కనకదుర్గమ్మ గిరి ప్రదక్షిణ. ఇలా కొండలను రక్షించుకోవడం, పర్యావరణాన్ని కాపాడుకోవడం, నీటి వనరులను కాపాడడం, చెట్లను పూజించడం, ఆషాఢమాసం అంటేనే మొక్కలను నాటడం, అన్నింటినీ కూడా గమనించినట్లయితే దైవం కొండలలో, చెట్లలో, గాలిలో, భూమిలో, నీటిలో, పర్యావరణంలో మనకు దర్శనమిస్తుంది అని మహాభాగవతం బోధిస్తుంది. రామాయణ భారత భాగవత సారాంశమైనటువంటి హైందవ సనాతన ధర్మాన్ని మనం సంక్షిప్తంగా ఒక్క మాటలో చెప్పాలి అంటే భక్తి అర్చన అంటే పర్యావరణాన్ని, ప్రకృతిని పూజించడం. ఈ నేపథ్యంలో సింహాచలం అప్పన్నను తలుచుకుందాం. అలాగే వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని స్తోత్రం చేద్దాం. యథాశక్తి మన గృహంలో దేవత ఆరాధన చేసేటటువంటి చోట వడపప్పు, బెల్లం పానకం ఈ మిశ్రమాన్ని నివేదనగా సమర్పించి చిన్నారి బాలబాలికలకు సింహాచలం అప్పన్న ఆలయ ప్రత్యేకతలు, కప్పస్తంభం విశేషం, ఆలయాన్ని చేరుకోవడంలో మనం ఎదుర్కొనేటటువంటి అవస్థలు, మేలు, అలాగే నీటి యొక్క వనరులు కాపాడే విధానం, సముద్రం ఒడ్డున ఇంత పెద్ద పర్వతం పైన ఆ స్వామి ఎలా వేంచేపు చేసి ఉన్నాడా అనే ఆలోచనను చిన్నారి బాలబాలికలకు అందించడం, హిరణ్యకశ్యపుడి వృత్తాంతాన్ని, ప్రహ్లాదుని వృత్తాంతాన్ని బోధించడం, నలుగురు సోదరులలో చిన్నవాడైన ప్రహ్లాదుడికి ఇంత వివేకం ఎలా అన్న ప్రశ్న వేయగానే ఆ పిల్లలు కూడా ఎవరా నలుగురు, ఏమా సోదరుల వృత్తాంతం అంటూ ప్రశ్నించగా వృత్తాంతమంతా కూడా కథన రూపంలో పిల్లలకు చెప్పడం అనే నేపథ్యంలో విశేషంగా ఆషాఢమాసంలో కొండలను పూజించడం అనేటటువంటి ఆచారాన్ని చిన్నారి బాలబాలికలకు ప్రత్యేకంగా తెలియజేద్దాం. సింహాచలం అప్పన్న గిరి ప్రదక్షిణం ఈనాటి విశేషం. ఉత్సవ విశేషాంశాలతో స్వామి అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.